ఎప్పుడైతే ఉరుములు మెరుపులు వస్తాయో అప్పుడు ఈ నాటు పుట్టగొడుగులు దొరుకుతాయండి. బాగా వేడి అనిపించి ఉడకగా ఉండి వర్షం వచ్చి ఉరుములు మెరుపులు వస్తాయో అప్పుడు ఇవి భూమిలో నుంచి బయటకు వస్తాయి. బాగా పొడుగ్గా కూడా ఉంటాయి. హాఫ్ వరకు కట్ చేసుకొని వాటర్లో నానబెట్టుకున్నామంటే పుట్టగొడుగులకున్న మట్టి అంతా పోతుంది. ఇక ఎక్కువ ఏ మసాలాలు అవసరం లేదు. కొంచెం కొబ్బరి పొడి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసి ఆవాలు, సన్నగా తరిగిన ఆనియను, టమోటా, కరివేపాకు, వెల్లుల్లి, కొబ్బరిను కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకొని పసుపు, ఉప్పు, పెరుగు ఖచ్చితంగా వేయాలి. ఇవన్నీ వేసేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలన్నమాట. కొంచెం కారం పొడి, ధనియాల పొడి, వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్ కూడా వేసుకోవాలి. ఇవి బాగా జిగటగా ఉంటాయి మష్రూమ్స్, నాటువి. నార్మల్గా మనం కొన్న వాటి మాదిరి ఉండవు, బాగా జిగట జిగటగా జారుతూ ఉంటాయి అన్నమాట. ఇక కొంచెం వాటర్ వేసుకొని బాగా ఉడికించుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఇక రైస్లో కానీ చపాతీలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది.